నాన్న నాన్న కొన్ని ఇవి యేసు ప్రభువుకి సంబంధించిన పత్రాలు, దేవుడికి సంబంధించిన పత్రాలు. యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ప్రభువుని నమ్ముకోవడం వల్ల మనకున్న శాపాలు, పాపాలు, కర్మలు అన్నీ పోతాయి అన్న. ప్రభువుని నమ్ముకున్నాను, దేవుడు గొప్ప దేవుడు, పరిశుద్ధ దేవుడు, ఆయన ఎలాంటి పాపం చేయలేదు. ఎలాంటి మందిరానికి వెళ్ళని దేవుడిని నమ్ముకున్నాను. మందిరానికి వెళ్తారమ్మా మీరు?
మందిరానికి వెళ్ళను కానీ చదువు చదువుతా.
చదువుతారా మీరు? ఆహా, చదువుకోండి అమ్మా. దేవుడి గురించి తెలుసుకోవడం వల్ల మనకేంటంటే ఆయనలోకి వస్తే మనకున్న శాపాలు, పాపాలు, కర్మలు అన్నీ పోతాయి. ఇంక వేరే వాళ్ళ ద్వారా ఎవరి ద్వారా పోవు. ప్రభువుని నమ్ముకోవడం వల్ల చాలా మంచిది మనకు. వందనాలమ్మా. తమ్ముడు, యేసు ప్రభు గురించి మాటలు చదివిపించుకో. యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు.
సరే.
యేసు మందిరానికి వెళ్తుంటారు మీరు?
ఆ! ఆ! మా అమ్మమ్మ వాళ్ళు వెళ్తారు.
మీరు వెళ్ళరా?
అంటే నేను కూడా వెళ్తా చర్చికి.
వెళ్తారు. బాప్తిజం తీసుకున్నా తమ్ముడు?
అహా! తీసుకోలేదన్న.
తీసుకో తమ్ముడు. బాప్తిజం తీసుకుంటే మనకున్న శాపాలు, పాపాలు, కర్మలు అన్నీ పోతాయి.
సరే అన్న.
యేసుక్రీస్తు వారు ఒక దేశానికి, ఒక మతానికి, ఒక కులానికి, ఒక వర్గానికి చెందినవారు కాదు. అందరికీ ప్రభు యేసుక్రీస్తు వారు. ప్రభువు నమ్ముకో, బాప్తిజం కూడా తీసుకో.
సరే అన్న. ఒకసారి.